నమస్తే దోస్తులు, పొద్దుల పొద్దుల సోమవారం ఉందని చెప్పేసి ఒక టెంపుల్ కి వెళ్ళిపోయినా. ఏ టెంపుల్ అనుకుంటున్నారా? ఇదైతే ఓంకారేశ్వర టెంపుల్ నిర్మల్లోనే మంచిగా ఉంది. సో పోయిన తర్వాత అయితే మంచిగా పూజ చేసుకున్న పంతులు అయితే మంచిగా కూర్చోబెట్టి ప్రతి ఒక్కరు కూడా గోత్రం అడుక్కుంటూ మంచిగా పూజ అయితే చేస్తున్నారు, అర్చన చేస్తున్నాడు. టెంపుల్ అడ్రస్ వచ్చేసి నిర్మల్లోని వెంకటాద్రిపేట ఓంకారేశ్వర టెంపుల్. ప్రతి సోమవారం ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేస్తారో పంతులు మాటలోనే విందాం.
కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ప్రతి సోమవారం నాడు ఉదయము ప్రాతకాలంలో రుద్రాభిషేకము, తదనంతరము అన్నపూజ విశేషము, అలాగే 10:30 11 ప్రాంతంలో కుంకుమార్చన కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నము వేళ ప్రతి సోమవారం అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది.
ప్రతి సోమవారం కొన్ని వందల భక్తులు వస్తారు. ప్రతి సోమవారం అన్నదానం కూడా ఉంటుంది. టెంపుల్ లోపల చల్లటి వాతావరణం, టెంపుల్ చుట్టుపక్కల మంచిగా వాటర్ తోని మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ టెంపుల్ లోపల ఒక్కసారి మీరు అడుగు పెడితే బయట కూడా అస్సలు వెళ్ళరు, అంత ప్రశాంతంగా ఉంది టెంపుల్ అయితే. ఒక్కసారి మీరు కూడా ఈ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని మీరు కోరిన కోరికలు అయితే నెరవేరుతాయి. మరిన్ని వీడియోస్ కోసం Mr Saikumar Official account ని ఫాలో అవ్వండి.